లే మనం లేదు వాళ్ళు వినాల్సిందే వాళ్ళకి ఇదే శిక్ష వాళ్ళని ఎవరిని బయటికి పంపను ఎవరిని పంపొద్దు అధ్యక్ష దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి కఠోరమైన నిజాలు వాళ్ళు వినడం ద్వారా వాళ్ళలో పరివర్తన తీసుకురావాలన్నది ప్రభుత్వం యొక్క ఆలోచన కాబట్టి వారిని ఎవరిని కూడా సభలో నుంచి బయటికి పంపించొద్దు అధ్యక్ష అందుకే ఈరోజు ఇందిరమ్మ రాజ్యం గురించి పదే పదే మాట్లాడుతున్నారు అధ్యక్ష ఎస్ ఇందిరమ్మ రాజ్యం తెస్తాం సోనియమ్మ నాయకత్వంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం భూమి లేని దళితుల గిరిజనులకు అసైన్మెంట్ భూములు ఇస్తాం పోడు భూముల పట్టాలు ఇస్తాం పేదలు చదువుకునే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాం వైద్యం అందించలేని నిరుపేదలకు ప్రాణాలు పోతుంటే కుటుంబ సభ్యులుగా ఆదరించి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అందుబాటులోకి తీసుకొస్తాం ఇందిరమ్మ రాజ్యం అంటే మైనారిటీలకు సచార్ కమిటీ నివేదిక ప్రకారం దళితులతో సమానంగా వాళ్ళు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారంటే మైనారిటీలకు నాలుగు పర్సెంటేజ్ రిజర్వేషను ఇస్తాం అధ్యక్ష ఇందిరమ్మ రాజ్యం అంటే ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క హక్కులను కాపాడుతాం ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు మహాలక్ష్మి ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేస్తాం ఐదు వందల రూపాయలకే సిలిండర్ వాళ్ళకి ఇస్తాం అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యంలో వాళ్ళకు ఉచితంగా బస్సులో ప్రయాణం చేసే అవకాశాన్ని కల్పిస్తాం ఇంకా చాలా విషయాలు ఇందిరమ్మ రాజ్యం గురించి చెప్పాల్సినవి ఉన్నాయి అవి చివర్లో చెప్తా అధ్యక్ష ఈరోజు కేటీఆర్ గారు మాట్లాడుతూ ఈ గవర్నర్ గారి ప్రసంగం వినేటప్పుడు నాకు సిగ్గైంది వినడానికని అన్నారు నిజంగానే వారు సిగ్గుపడాలి ఎందుకు అని అంటే నిజంగానే నిజంగానే చాలా విషయాలు మేము అందులో ప్రస్తావించుంటే వారు సిగ్గుపడి తల దించుకునేవాళ్ళు మేము ఎందుకంటే ఇప్పుడే ఎందుకు అన్ని నిజాలు కఠోరమైన సత్యాలను మొదటి సభలోనే ఎందుకు ఇంకా సుదీర్ఘంగా చర్చ జరగాలి ఈ చర్చల ద్వారా ప్రజలకు తెలవాలని కొన్ని విషయాలు గవర్నర్ గారు ప్రసంగంలో పొందుపరచలేదు కాకపోతే వారు ప్రస్తావించను కాబట్టి నాకు చెప్పక తప్పదు అధ్యక్ష నేను కంపెల్ చేసిండు వారు ఈ రోజే ప్రస్తావించేటట్టు నేను ఒక్క మాట మీ ద్వారా అడగదలుచుకున్న అధ్యక్ష ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఇసుక దోపిడీలో వాళ్ళ పాత్ర లేదా లక్షలాది లక్షలాది వేలాది లారీలలో ఇసుక దోపిడీకి పాల్పడుతుంటే నేరలో సొంత నియోజకవర్గ